ఆగస్టు 14వ తేదీ, 2025వ సంవత్సరం, గురువారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి స్టాక్ చూసుకుంటే, ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే స్టాక్ వచ్చి తగ్గింది. ఒక 10% వరకు అయితే స్టాక్ అయితే తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే, ఇక్కడ 25 కేజీల బాక్సులు పొడికాయలు 30 రూపాయల నుంచి ప్రారంభమై 50, 60, 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే పలికాయి. మూడో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 450, 500, 550, 600 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 700 నుంచి ప్రారంభమై 750, 800, 850, 900 వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 1000 రూపాయల నుంచి ప్రారంభమై 1050, 1100, 1150, 1200 వరకు అయితే పలికాయి. ఇక మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 1300, 1300 రూపీస్.